నమస్తే అండి, welcome to Sri Murari Handlooms and Textiles అండి. ఇప్పుడు మనం చూస్తున్నాం మంగళగిరి పట్టులోనే గిట్నా చీరలు. గిట్నాలోనే మనకి పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా ఫుల్ బుట్ట వస్తుందండి. ఇది పళ్ళు అండి, రిచ్ పళ్ళు వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. చీర అంతా కూడా బుట్ట వస్తుందండి. చీర అంతా కూడా ఫుల్ బుట్ట వస్తుందండి. మనకి ఎక్కడ తగ్గడం కూడా ఉండదండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. మస్టర్డ్ ఎల్లోకి మెరూన్ కాంబినేషన్. ఇవి చాలా చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఒకటి ఒకటి కలర్స్ చూద్దామండి. ఇదిగోండి, ఇది చూడండి ఒకసారి. మంచి చామంతి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా డార్క్ రాయల్ బ్లూకి బుట్ట వస్తుంది. చాలా బాగుంటుందండి కాంబినేషన్ ఇది. ఇవన్నీ కూడా ఎవర్ గ్రీన్ కాంబినేషన్స్ అండి. ఇప్పుడు మీరు చూసే ప్రతి ఒక్క చీర కూడా చాలా బాగుంటుంది. ఇది చూడండి, ఇది పళ్ళు అండి. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ పింక్, ఆనియన్ పింక్లో డార్క్ షేడ్ అండి. ఇది బొటా కూడా గమనించలేదు, ప్రతి శారీకి బొటా కూడా మారుతూ వస్తుంది. బొటా స్టైల్ మారుతుంది. బార్డర్స్ అన్ని కాంట్రాస్ట్ వస్తాయండి. ఇది చూడండి, పళ్ళు బ్లౌజ్ రాయల్ బ్లూ వస్తుందండి. శారీ అంతా కూడా బుట్ట వస్తుందండి. Dark and light blue combinations వస్తాయండి. మన Instagram పేజ్ వర్ణ అని ఉంటుందండి. వర్ణ బై Sri Murari Handlooms అని ఉంటుంది. ఇన్స్టా పేజ్లో కూడా ఒకసారి మనం చెక్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మనకి కొత్త వెరైటీ రాగాలను అప్డేట్ చేస్తూనే ఉంటామండి. ఇది కాంబినేషన్ చూసారు కదండి, చాలా బాగుంది. మంచి మస్టర్డ్ ఎల్లోకి పింక్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. మనకి ఆల్ ఓవర్ ఇండియా కూడా మనం కొరియర్ చేస్తామండి. ఒక టూ డేస్ త్రీ డేస్లోనే రీచ్ అయిపోతుంది మీకు. ఇండియా విడిగా కాకుండా మనకి యూఎస్ యూకే నుంచి కూడా మంచి కస్టమర్స్ ఉన్నారు, వాళ్ళకి కూడా మనం కొరియర్ చేస్తానే ఉన్నాం. చాలా బాగుంటుందండి. మంచి రాయల్ బ్లూకి లైట్ బ్లూ కాంబినేషన్ బ్లౌజ్ ఇలా వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్. ఇది శారీ చూడండి, చాలా బాగుంది. బుట్టా కూడా నీట్గా ఉందండి. ఇది ఇది చూడండి, పళ్ళు బ్లౌజ్ ఇలా వస్తుందండి. లక్స్ గ్రీన్లో డార్క్ కాంబినేషన్ అండి. శారీ అంతా కూడా ఇలా బుట్ట వస్తుంది. ఇదిగోండి చీర. మీకు ఈ శారీస్ ఇవి మంగళగిరి పట్ల గిట్నేతలండి. మీకు బయట కూడా ఎక్కడా దొరకవండి, అందరి దగ్గర కూడా ఉండవు. మనం కూడా ఈ సొంత తయారండి, మనం బయట నుంచి తెచ్చుకోవడం కూడా ఉండదు. మన సొంత మగ్గాల మీద నేర్పిస్తామండి. ఇది మీరు బయట మార్కెట్లో చూసుకుంటే ఇలాంటి శారీస్ మీకు దొరకవండి. ఇది చూడండి, ఇది పళ్ళు అండి, బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ అంతా కూడా మంచి బాటిల్ గ్రీన్ అండి. శారీ అంతా కూడా మంచి బాటిల్ గ్రీన్కి పళ్ళు బ్లౌజ్ ఇలా ఎల్లో వస్తుంది. చాలా బాగుంటుందండి ఇది కాంబినేషన్. మీకు నచ్చిన ఏదైనా సరే స్క్రీన్ షాట్ తీసి మాకు WhatsApp నెంబర్ పైన కనిపిస్తుందండి, ఆ నెంబర్కి మీరు WhatsApp చేయండి, మీకు డీటెయిల్స్ చెప్తాము. Thank you అండి, నమస్తే.